Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. I may be harsh at this point of time because ఈ లెటర్ వీళ్ళు రాసింది చూసి చూసిన తర్వాత, అలాగే రేణుదేశాయ్ గారు ప్రెస్ మీట్ పెట్టి వివరించినటువంటి కొన్ని సంఘటనలు విన్న తర్వాత ఈ ప్రశ్న నిజంగానే అనాలనిపిస్తుంది. From the campus Symbiosis International deemed to be university, deemed university, వాళ్ళు తెలంగాణలో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి సింబయాసిస్ యూనివర్సిటీ వాళ్ళు రాసినటువంటి లేఖ to the sarpanch, Modallaguda Gram Panchayat, Nandigama Mandal, Rangareddy district. Subject: request for the trapping stray dogs in Symbiosis campus premises. Respected madam, this is to bring to your kind notice that a number of stray dogs are frequently roaming inside and uh, around the Symbiosis campus, Mamidipalle village. Uh, ఇందాక మొదలపల్లె అంటే మామిడిపల్లె విలేజ్ అది. Over the past few months, these dogs have become aggressive and are uh, causing fear and inconvenience to the students, staff members, and visitors. There is also potential risk of dog bites and related health issues. It is also brought out, brought out that as per the Supreme Court order number D O number two dash seventeen by twenty twenty-five C P P two C one six two five nine five and U G C letter number dated seventh November twenty twenty-five in suo motu writ petition civil number five twenty twenty-five in reference city hounded by stray pay price. City hounded by strays pay price regarding the stay strays in and around educational institution have to be removed before tenth January twenty twenty-six. tenth January twenty twenty-six. Thus, in this interest of safety and well-being of all campus residents, we kindly requested the Gram Panchayat to arrange for trapping and appropriate action of the stray dogs at the earliest through the concerned department. We request your kind cooperation and uh, early action in this regard. Thanking you. Yours sincerely, Colonel K. Senthil Nathan Kumar, retired, Campus Administration, Campus Admin, Symbiosis International Deemed University. ఇక్కడ న్యాయ విద్య నేర్పుతారు. బట్ ఈ లెటర్ జరిగిన తర్వాత ఉన్నటువంటి సంఘటన చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే, ఇక్కడ న్యాయ విద్య మాత్రమే నేర్పుతున్నారా, లేదు ప్రాణాలు తీయడం కూడా నేర్పుతున్నారా? అది ఎవరిదైనా కావచ్చు, మనుషులదా జంతువులదా ఏదన్నా కావచ్చు. ఇదే అనిపిస్తుంది. Because ఇన్స్టాగ్రామ్లో ఈ మొత్తం వచ్చిన తర్వాత రీసెర్చ్ చేస్తుంటే రేణుదేశాయ్ గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే వంద వంద కుక్కల పైగా, అలాగే గూగుల్ సెర్చ్ చేస్తే ఈ సింబయాసిస్కి దీనికి సంబంధించి ఐదు వందల కుక్కల పైగా ఇప్పటిదాకా చంపేశారు. ఇలా లెటర్లు రాసు ఇంకోటి మాకు తెలీదు, వాటిని న్యూట్రలైజ్ చేయండి, స్టెరిలైజ్ చేయండి అని చెప్పించి వాటిని చంపేశారు. ఐదు వందల వీధి కుక్కలు.
ఏమనాలి దీన్ని? ఏమనాలి? దీని మీదే ప్రెస్ మీట్ పెట్టి చాలా అగ్రెసివ్గా మాట్లాడారు ఆవిడ. ఆవిడే కాదు, చాలామంది మాట్లాడారు. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యల్లో ఐదు వందల వీధి కుక్కలు. చాలామంది అడుగుతారు, yes of course we are also against. దేనికి? ఏవైతే ఏవైతే అగ్రెసివ్గా ఉన్నాయో, ఏవైతే మనుషుల మీద దాడులు చేస్తున్నాయో, ఏవైతే ఇబ్బందికరంగా ఉన్నాయో వాటికి ఖచ్చితంగా అగెనిస్ట్, అందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. కానీ అభంశుభం తెలియని చిన్నపిల్లలు, పసిపి పసిపిల్లలు, కుక్క పిల్లలు ఏం చేసాయి చంపేయడానికి? అండ్ అవి ఎందుకు అలా మారుతున్నాయి? ఎందుకు అలా మారుతున్నాయి? అగ్రెసివ్గా అవ్వడానికి గల కారణాలు ఏంటి? ఎస్, డెఫినెట్గా మున్సిపాలిటీ వాళ్ళు వాటిని సమ్మర్ వచ్చే లోపల వాటికి ఇంజెక్షన్స్ చేయాలి. ఎందుకంటే వేడికి, హీట్కి బాగా వాటికి కాస్త పైత్యం ఎక్కుతుంది కాబట్టి, అగ్రెషన్ అనేది వస్తుంది కాబట్టి వాటిని ముందే న్యూట్రలైజ్ చేస్తే వాటిల్లో ఆ హార్మోనియల్ ఇంబ్యాలెన్స్ తగ్గి దాడి చేయకుండా ఉంటాయి అని చెప్పి. ఎప్పటి నుంచి బతుకుతున్నాం వీధి కుక్కలతో మనం? అలాని ఈజీగా తీసేసుకోవాలా? లేదు, ప్రికాషన్స్ తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. Because చాలా చోట్ల చూస్తున్నాం మనం, ఎంతోమంది దాని వల్ల చనిపోయారు. ఇన్ఫ్యాక్ట్ దీనికి సంబంధించినటువంటి స్టాటిస్టిక్స్ కూడా రేబీస్కి సంబంధించినటువంటి దాంట్లో, ఈ రేబీస్కి సంబంధించి మిక్స్డ్ ఒపీనియన్స్ ఉన్నాయండి. ఎలాగా అంటే, I like to give the details. భారతదేశంలో కుక్కకాట్లు మరియు రేబీస్ పరిస్థితి అనే దాని మీద చూస్తే ప్రపంచంలోనే రేబీస్ సంబంధిత మరణాల్లో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. ప్రపంచంలోని మొత్తం రేబీస్ మరణాల్లో దాదాపు thirty six percent in India. ప్రతి సంవత్సరం సుమారు ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది, అంటే పదిహేడు మిలియన్ల మంది కుక్క కాట్లు నమోదవుతున్నాయి అనేది అంచనా. ఇది వరల్డ్ వైడ్, ఇండియాలో మాత్రం కాదు, వరల్డ్ వైడ్. వీరిలో ప్రతి సంవత్సరం సుమారు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది ప్రజలు రేబీస్ వలన మరణిస్తారు WHO data ప్రకారం. అంటే ఈ పద్దెనిమిది నుంచి ఇరవై వేలల్లో thirty six percent is from India. ఈ ఇరవై వేల ప్రపంచంలో ఇరవై వేల మరణాల్లో ముప్పై ఆరు శాతం భారతదేశంలో నమోదయ్యేవి. ఈ కాట్లలో ఎక్కువ ఎక్కువ భాగం దెబ్బతిన్న కుక్కల వల్ల సంభవిస్తాయి. I repeat, దెబ్బతిన్న స్టేరీ డాగ్స్, అందులో వీధి కుక్కలు అనలేదండి, దెబ్బతిన్నటువంటి కుక్కలు అని చెప్పి. మేబీ దానికి మీనింగ్ ఏమైనా వెతుక్కుంటారని నాకైతే తెలీదు డెఫినెట్గా, ఎందుకంటే కొన్ని వీడియోలు నేను చూసా. ఇప్పుడు వీధి కుక్కలు మన మీదకు వచ్చి కరుస్తున్నాయి, పిల్లల్ని ఎత్తుకుపోతున్నాయి, ఇది చేస్తున్నాయి అని చెప్పి. నిజంగా వాళ్ళ విషయంలో చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు, నా చిన్నప్పుడు జరిగినటువంటి ఘటన, ఒక వీధి కుక్క పిచ్చెక్కి మా ఇంటి పక్కన ఉండేటువంటి ఒక మహిళని కరిచేసింది. వేళ్ళు, ఈ ఈ చేతి వేళ్ళు, ఈ రెండు వేళ్ళు కూడా ఇక్కడికి ఇక్కడికి కట్ అయిపోయాయి.
ఆ కుక్కని, ఆ పిచ్చి కుక్కని కొట్టి చంపేశారు. అప్పుడు బాధ అనిపించలేదు, దానికి పిచ్చెక్కింది. ఆ గ్రామంలో ఈ మున్సిపాలిటీ ఫెసిలిటీ అనేది లేదు, కుక్కల్ని పట్టుకోవడం అనేది ఎక్కడా లేదు. అది వేరే ఊరు నుంచి ఎక్కడి నుంచో పిచ్చి పట్టిందని అక్కడి నుంచి తరిమితే ఇలా వచ్చింది, మాకు తెలియలేదు. ఎవరు లేనటువంటి సమయంలో ఆవిడ అలా బయటికి రావడం, అక్కడ నీళ్లు తాగుతున్నటువంటి ఆ పిచ్చి కుక్కను చూడడం, అదిలించడంతో దానికి ఆ పిచ్చి ఎక్కి వచ్చి కరిచింది, కొట్టి చంపేశారు. అక్కడికి అయిపోయింది. అలా అని చెప్పి మా ఊళ్ళో ఉన్నటువంటి అన్ని కుక్కల్ని కూడా చంపేస్తే ఎలాగా? ఇక్కడ అదే జరిగింది. దాని మీద ఈరోజు వాళ్ళు మాట్లాడారు. అండ్ ఈ కల్నల్కి మరి తెలియలేదా? Because he is retired colonel. Humanity అనేటువంటిది లేదా? పైగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దాని మీద రేణు దేశాయ్ గారు ఏం మాట్లాడారు అనేది చూసాం మనం. ఎందుకంటే వీధి కుక్కలు వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి అవి ఎవరి అవి ఎవరి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయలేవు కదా. మమ్మల్ని రోడ్డు మీద వెళ్తూ ఇలా కొట్టి కొట్టేశారు, లేదంటే బస్సుతోటో కారుతోటో చంపేశారు గుద్దేసి అని చెప్పి చేయవు కదా వీధి కుక్కలు. అదే మన ఇంట్లో పెంచుకునేదైతే అది వేరు. ఇది మిక్స్డ్ ఒపీనియన్ అండి. కోడి ముందా గుడ్డు ముందా అనేదానికి మేబీ టెక్నికల్గా శాస్త్రీయంగా సమాధానాలు చెప్పేవాళ్ళు ఏమైనా ఉంటారేమో కానీ సమాధానం లేనంత వరకు ఈ ప్రశ్నకి సమాధానం లేనట్టుగానే ఉంది చూశారు. అలాగా ఆకాశం దగ్గర నీకు భూమి దగ్గర అనేదానికి కూడా సమాధానం ఉండదు ఒక్కోసారి. ఆకాశంలో ఉన్నవాడికి భూమి దూరంగా ఉంటుంది, భూమి మీద ఉన్నవాడికి ఆకాశం దూరంగా ఉంటుంది అన్నట్టు వీధి కుక్కలతో నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అంటే నష్టం ఉంది లాభం ఉంది అనేటువంటి వాళ్ళు ఉన్నారు డెఫినెట్గా. ఇలాగే ఉంటాయి ప్రతి ఒక్కళ్ళని, ఏ ఒక్కళ్ళని అడిగినా కానీ. దానివల్ల బాధింపబడిన వాళ్ళు మేము బాధపడ్డామంటారు, లేదు వాటికి ఏమీ లేదు అనేటువంటి వాళ్ళు ఏమీ లేదు పాపం అవి మూగజీవాలు అని చెప్పి హ్యుమానిటీ చూపిస్తూ ఉంటారు. అంతే తేడా. పైగా సుప్రీంకోర్టు ఇటీవల ఇంకోటి కూడా చెప్పింది, స్టేరీ డాగ్స్ అంటే ఈ వీధి కుక్కలకి ఎవరైతే ఫీడింగ్ చేస్తూ ఉంటారో, అన్నం పెడుతూ ఉంటారో, ఎవరినైనా కరిస్తే వాళ్లే దానికి సంబంధించినటువంటి బాధ్యత వహించాల్సి వస్తుంది అని చెప్పని. మొన్నే పాపం ఒక మహిళ వీధి కుక్కలకు అన్నం పెడుతోందని ఎవరో అరిస్తే కంప్లైంట్ ఇస్తాను నీ మీద పోలీస్ స్టేషన్ పంపిస్తామంటే ఈ ఫ్లోర్ క్లీనర్ లైజాల్ దాగి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. అంతకుముందు ఈ మధురానగర్లో, హైదరాబాద్ మధురానగర్ దగ్గర ఎక్కడో ఒక అదేంటది హస్కీ, సైబీరియన్ హస్కీ, ఆ కుక్కను వాకింగ్ తీసుకెళ్తుంటే పక్కన ఉన్న బండి అలా బయటకు వచ్చినప్పుడు ఎగబడిందిట. ఇన్ జనరల్గా హస్కీలు అనేవి అసలు చాలా సాఫ్ట్ నేచర్డ్, విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నవి, ఇక్కడ బ్రీడింగ్ కూడా కాదు, చాలా సాఫ్ట్ నేచర్డ్ ఉంటాయి, అగ్రెసివ్గా కూడా ఉండవు. అంటిల్ యజమాని మీదకి ఎవరన్నా దాడికి వస్తున్నారు అంటే తప్ప అసలు చాలా ముద్దుగా చాలా ప్రేమతోటి ఉంటాయి అందరితోటి, ఫ్రెండ్లీ డాగ్స్. దాన్ని కొడితే దాన్ని అది బతుకుతుందో చచ్చిపోతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి దానికి వచ్చింది. కర్మ లేదు, ఏం చేయలేదు. అలాగే గతంలో ఒక if I'm not wrong two thousand fifteen and sixteen అనుకుంటా, తమిళనాడులో ఒక ఇద్దరు మెడికోస్ ఒక కుక్కపిల్లని పైకి తీసుకెళ్ళి, డాబా పైకి తీసుకెళ్ళి వాళ్ళ క్యాంపస్లో ఐదంతస్తుల పైనుంచి కిందకి విసిరేశారు. మరి వాళ్ళని ఏమన్నా చేయగలిగామా? వెయ్యి రూపాయలు ఫైన్ వేశారు. కానీ ఆ కుక్క జీవితాంతం నడవడానికి లేకుండా పోయింది, నడవడానికి లేకుండా పోయింది. ఎవరైతే జంతు ప్రేమికులు అనేటువంటి వాళ్ళు ఉన్నారో, ఎక్కడైతే జంతువులకి హాని జరుగుతుందో లేదు జంతువుల వల్ల మనుషులకి హాని జరుగుతుందో రెండు వైపులా స్పందిస్తున్నారు, రెండు వైపులా స్పందిస్తున్నారు. రేణుదేశాయ్ అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం కూడా లేకుండా పోయింది దీంట్లో. సో ఇక్కడ వీళ్ళ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ చూడండి ఒకసారి, వాళ్ళు పెట్టినటువంటి వీడియోలు కానీ, అందులో మళ్ళీ ఆ వీధి కుక్కలకి ఏవైతే క్యాంపస్లో తిరుగుతున్నాయి, ఇది జరుగుతోంది అది జరుగుతుందని చెప్తున్నారో సదరు కర్నల్ గారు, అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్సే, సింబయాసిస్ యూనివర్సిటీ స్టూడెంట్సే ఫీడింగ్ చేస్తున్నారు. వాళ్ళే ఫీడ్ చేసేది, వాళ్ళే సాకేది ఆ పిల్లలతోటి, ఆ కుక్క పిల్లల్ని అవి అవి వాటన్నిటికీ షెల్టర్ ఇచ్చి వాళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు ఎవరిది తప్పు అనాలి ఇక్కడ? ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ కుక్కల్ని గుద్దుకుంటూ వెళ్ళిపోతాం, లేదా జంతువుల్ని గుద్దుకుంటూ వెళ్ళిపోతాం. మన ఆనందం కోసం గాలిపటాలు ఎగరేసి పావురాల పీకలు దిగేలాగా, అఫ్కోర్స్ మనుషుల పీకలు కూడా దిగుతున్నాయి మనం చూసాం, రైట్? ఎవరు తప్పు చేస్తున్నట్టు ఇక్కడ? నేను గతంలో ఇలాగే ఫ్రెండ్స్తో వాదించేటప్పుడు, మాట్లాడేటప్పుడు కొంచెం అగ్రెషన్ బాగా అధికంగా ఉన్న రోజుల్లో, బాగా స్టబాన్గా ఉన్న రోజుల్లో ఇలాగే అనేవాడిని. ఏంటంటే మన ప్రపంచంలో జంతువులు బతకట్లా, ఆ జంతువుల ప్రపంచంలో మనం బతుకుతున్నాం. ఎందుకంటే మనిషిని మనిషి చంపుకుని తినట్లా, ఎక్కడ మనిషి జంతువుని చంపుకుని తింటున్నాడు. కొన్ని కోట్ల చేపలను చంపేస్తున్నాం, కొన్ని కోట్ల కోళ్ళని పెంచుకునేది దేనికి? కోళ్ళని పెంచేది అంటే మనం తినడానికి అనేటువంటి విధంగా, అలాగే మేకల్ని, whatever it may be, non vegetarian అన్న పేరుతోటి, రైట్? ఇది వాటి ప్రపంచం, వాటి ప్రపంచంలో మనం వచ్చి బతుకుతూ పైగా వాటి నుంచి మాకు రక్షణ కావాలి అనేటువంటి విధంగా ఇది చేస్తున్నాం మనం. ఏమనాలి, ఏం మాట్లాడాలి దీని మీద? So again the question raises here, తప్పులేదు మున్సిపాలిటీ వాళ్ళకి, సార్ మా దగ్గర వీధి కుక్కల బెడద బయట నుంచి ఇలా వస్తున్నాయి, ఇక్కడ ఇక్కడ పెరిగేవేవో మా పిల్లలు జాగ్రత్తగా చూసుకుంటున్నారు, వాటి వల్ల ఇబ్బంది లేదు, బయట నుంచి వచ్చేటువంటి వాటితో ఇబ్బందిగా ఉంది, అవి వచ్చి మా వాటిని కరవడం లేదంటే ఇలా ఉంది, స్టెరిలైజేషన్ కోసం ఆ ఇంజెక్షన్స్ ఏవో చేస్తారు కదా చెయ్యండి, అగ్రెషన్ అనేది పెరగకుండా అని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళకి లెటర్ రాసుంటే పోయింది. పైగా సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా పెట్టి, మరి జడ్జి గారికి తెలియలేదా ఐదు వందల వీధి కుక్కల్ని ఇలా చంపేశారు ఒక యూనివర్సిటీ క్యాంపస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చిన ఉత్తర్వులతోటి? నెసరీ ప్రికాషన్ తీసుకోవడం అంటే చంపేయడమేనా? ప్రాణాలు తీయడం అనేది అక్కడ నేర్పుతున్నారా ఇక్కడ? ఇప్పుడు ఏం చెప్పాలి మరి? కల్నల్ గారు వారి ప్రొఫైల్ కూడా చూడడం జరిగింది. Is a retired Senthilnathan Kumar Guru Kumaraguru, Indian Army veteran, Jawaharlal Nehru University, Chennai, Tamil Nadu, India.
Highly accomplished Indian Army professional from the corps, uh, from the corps of electronic and mechanical engineers with a distinguished three decade plus career in technical management, strategic planning, operations, administration, security management, and H R functions. Proven expertise in uh, aligning engineering support strategies to achieve organizational goals related to wide range of equipment and weapon platforms, particularly armored fighting vehicles. Adept at spearheading initiatives, leading cross-functional teams, coordinating of resource processes, and people to achieve the organization goals and objectives, proficient in vendor management, procurement, budgeting, and financial planning, trained in personality assessment and possesses a deep understanding of human behavior. ఈ క్వస్ ఈ లైన్ అండర్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం లభించొచ్చేమో. Trained in personality assessment and possesses a deep understanding of human behavior, proficient at talent acquisition, identify leadership potential, facilitate conflict resolution, navigating complex and uncertain situations, and adaptable to evolving challenges. నిజంగా వారి అర్హతలు, వారి దేశానికి చేసిన సేవ చూస్తుంటే నిజంగానే గౌరవం అనిపిస్తుంది. బట్ చెప్పాల్సినటువంటి పద్ధతి ఒకటి ఉంటుంది, జరిగిన దానికి కనీసం పశ్చాత్తాపడాలి అనేటువంటిది ఒకటి ఉంటుంది. పని ఆయన ప్రొఫైల్లో చెప్పినట్టుగా ఇక్కడెక్కడ ఏమీ కనిపించట్లేదు అన్నది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. Deep understanding of of human behaviour అనేది ఆయనకి ఏమాత్రం కనిపించట్లేదేమో ఇక్కడ, అంత కఠినమైపోయిందేమో. ఎందుకంటే బార్డర్లో పనిచేసి ఉంటారు కాబట్టి అంత కఠినమైనటువంటి పరిస్థితులు చూసి. అన్ఫార్చునేట్లీ దొంగల్ని కనిపెట్టడానికి లేదంటే బాంబుల్ని కనిపెట్టడానికి వీటికి ట్రైన్డ్ డాగ్స్ అనే పేరుతో మళ్ళీ ఆ కుక్కల్నే మనం వాడుతున్నాం. ఐరనీ అనిపించట్లా సంభవ్. దీని మీద నేనేం మాట్లాడడానికి లేదండి. నేను ఏ సైడ్ తీసుకున్నా మళ్ళీ నా మీద అరిచే వాళ్ళు ఉంటారు, నాకు మద్దతుగా వచ్చేవాళ్ళు ఉంటారు, న్యూట్రలిస్టులు ఉంటారు, నీ ఇంట్లో జరిగితే బా తెలుస్తుంది బాధ అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎస్ అఫ్ కోర్స్, నన్ను కూడా కుక్క కరిచింది, కరవకుండా ఏమీ లేదు, చిన్నప్పుడు కరిపించుకున్న వాళ్ళమే. సో దానికి తగ్గట్టుగా ప్రికాషన్స్ అనేవి కూడా చూసుకోవాలి. And of course yes, I'm a dog lover, I'm a pet lover. నేను జంతు ప్రేమికుడిని. నేను కూడా చాలా బాధపడ్డాను పెంచుకున్నటువంటి, almost it's like my part, one of my part, అంత ముద్దుగా పెంచుకున్నటువంటి వాడు అన్ఫార్చునేట్గా తప్పు నాదే. డబ్బు లేనప్పుడు, పెంచే స్తోమత లేనప్పుడు అలాంటివి పెంచుకోకూడదు. చివరాఖరికి అలాంటి ఒక చిన్న పొరపాటు వల్ల వాడిని నేను కోల్పోవాల్సి వచ్చిన దానికి ఇప్పటికీ నన్ను నేను శిక్షించుకుంటూనే ఉన్నాను. అండ్ ఎస్, నేను జీవించే చోట నాతో పాటుగా ఒక మూడు పెద్ద కుక్కలు ఉన్నాయి, చక్కగా ఇంకొక ఏడు కుక్క పిల్లలు ఉన్నాయి, ఒక నాలుగు మేకలు ఉన్నాయి, వాటికి నాలుగు పిల్లలు ఉన్నాయి, హ్యాపీగా ఉన్నాయి. ఎవరి మీదకి వెళ్ళడం కరవడం ఏం లేదు. అండ్ అఫ్ కోర్స్ ఎంత ప్రొటెక్టివ్గా ఉంటాయంటే స్ట్రీట్ డాగ్స్ అవి.
ఇంట్లో పెంచేటువంటి ఇంటి దగ్గర ఏదో మేము తిన్న దాంట్లో మిగిలింది ఏదో పెడుతుంటే అక్కడ బతికేటువంటివి. నేను బండి మీద వస్తున్నప్పుడు వెనకాల పరిగెత్తుకుని రావడం అనేది నార్మల్గా జరిగేది, వెనక్కి వెళ్ళిపోతాయి. బట్ నేను నడుచుకుంటూ వస్తున్నానంటే నేను ఎంత దూరం వెళ్తే అంత దూరం నాకు ప్రొటెక్షన్గా మూడు కుక్కలు కూడా పెద్దవి నా వెనకాలే వస్తాయి. వద్దురా ఇంటికి వెళ్ళంటారా అని చెప్పినా వినకుండా మళ్ళీ వేరే కుక్కలు నా మీద దాడి చేస్తాయి అనేటువంటి ఆ ప్రొటెక్షన్ వాటికి ఇస్తాయి. సో ఇప్పుడు నేను ఎవరి మీద కోప్పడాలి? నా మీద దాడి చేస్తాయనే కుక్కల మీద, లేదంటే ఆ దాడి నుంచి నన్ను కాపాడుతున్నటువంటి కుక్కల మీద? ఎవరి మీద నేను కోప్పడాలి? నా మీద నేను తప్ప. We are humans. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.